కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తూ ప్రతిభావంతులైన క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం గీసుకొండ మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో యాభై ఏడవ Telangana senior inter district kho kho championship రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పోటీలను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తూ ప్రతిభావంతులైన క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పెండింగ్లో ఉన్న క్రీడా బిల్లులకు ఇప్పించుటకు సహకరిస్తానని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమి చెందిన క్రీడాకారులు నిరుత్సాహానికి గురికాకుండా గెలుపొందేందుకు కృషి చేయాలని అన్నారు.
సాంప్రదాయంలోనే ఒక భాగమైంది ఈ క్రీడ. అయితే ఈ మధ్యకాలంలో కొంత ప్రోత్సాహం తగ్గింది అని చెప్పి చెప్పొచ్చు. ఇంతకుముందే సోదరుడు జంగా రాఘవరెడ్డి గారు ఒక మాట అన్నారు. నేను వాస్తవంగా ఇక్కడికి వచ్చే వరకు కూడా ఇది ప్రభుత్వ పరంగా కొంత సారి నిర్వర్తిస్తున్నారు అనుకున్నాను, భాగంలోనే ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారని అనుకున్నాను. కానీ ఇంట్లో సాంప్రదాయమైన సాంప్రదాయబద్ధమైన ఈ ఖోఖోను తప్పకుండా ప్రభుత్వం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. మన దగ్గర చూస్తే ఖోఖో, అదేవిధంగా కబడ్డీ, ఈ రెండు మన సాంప్రదాయ క్రీడలు. బతుకమ్మకి ఇచ్చేదో అప్పట్లో ఈ కార్యక్రమాలకు కూడా అంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి గ్రామం నుండి కూడా ఆడిచ్చి ఆ రోజున్న తైసిల్ అనొచ్చు, తైసిల్లో అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా కార్యక్రమాలు నిర్వర్తించేవాళ్ళు. కానీ ఈరోజు ఒక రకంగా ఇది నిర్లక్ష్యానికి గురవుతున్న సందర్భంలో సోదరుడు జంగా రాఘవరెడ్డి గారు దీన్ని ప్రోత్సహించడానికి వాళ్ళ అల్లం బాల్ కిషోర్ గారు వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా సోదరుడు జంగా రాఘవరెడ్డి గారు కూడా పదకొండు లక్షలతోటి ట్రాక్ను కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా నేను అంతకుముందు ఎప్పుడు చూసినా మామూలుగా నేచురల్ గ్రౌండ్ మీదనే ఆడేవాళ్ళు. కానీ వాళ్ళ అని అనుకోవడము ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా సోదరుడు రాఘవరెడ్డి గారిని వాళ్ళ టీమును కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.